అబ్రహాం లింకన్ దగ్గర స్టాంటన్ అనేటటువంటి ఒక సెక్రటరీ ఉండేవాడు ఒక రోజు ఆ సెక్రటరీ వచ్చి వాడి సంగతి చూస్తాను నేను వాడి అంతు చూస్తాను నేను వాడి సంగతి ఆవేశపడిపోతూ ఉన్నాడు ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ స్టాంటన్ చూసి ఏమైంది లేకపోతే వాడు నన్ను అంత మాట అంటాడు వాడు సంగతి చూస్తాను మనిషి ఆవేశపడిపోతున్నాడు సరే వాడి అంతం చూస్తాను అంటున్నా వాడి సంగతి చూస్తాను అంటున్నా అసలు వాడిని ఏమి చేయాలనుకుంటున్నావో వాడికి ఉత్తరం రాసి చెప్పు ముందు ఉత్తరం రాయి వాడికి నువ్వేం చేయాలనుకుంటున్నావో ఎలా జవాబు ఇవ్వాలనుకుంటున్నావో ఉత్తరం రాయ్ అని చెప్పంటే మంచి మంచి సమాధానం అని చెప్పి గబగబా కూర్చున్నాడు అనుకున్న కోపం అంతా కూడా ఉత్తరంలో పెట్టేశాడు నీ సంగతి ఎలా చూస్తా నీ సంగతి అలా చూస్తా ఎందుకు ఇవన్నీ రాశాడు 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 మళ్ళీ కాసేపు ఆలోచించాడు మళ్ళీ రాశాడు మళ్ళీ కాసేపు ఆలోచి మళ్ళీ రాశాడు మళ్ళీ కాసేపు ఎంత సంతకం పెట్టాడు అన్నాడు అప్పుడు అబ్రాహాం లింకన్ స్టాంటన్ చూసి అన్నాడట ఎలా ఉంది నీకు అన్నట్టు పన్నాడట ఇప్పుడు ఎలా ఉంది నీకంటే రిలీఫ్ గా ఉంది అన్నాడట ఎలా ఉంది రిలీఫ్ గా ఉంది అన్నాడట ఇప్పుడు నీకు కొంచెం రిలీఫ్ గా ఉందా చాలా రిలీఫ్ గా ఉంది నువ్వు రాసిన ఆ లెటర్ ఏదైతే ఉందో తీసుకెళ్లి డస్ట్బిన్ లో పడేసాయి డస్ట్బిన్ లో పడేసాయి వాడు కనిపిస్తే నువ్వు ఏ విధంగా తిట్టాలనుకున్నావో ఏ విధంగా అరవాలనుకున్నావో ఏ విధంగా వాడిని హర్ట్ చేయాలనుకున్నావో నువ్వు మొత్తం పేపర్లో కక్కేసావు కదా దేంట్లో కక్కేసావు పేపర్లో కక్కేసావు కదా మొత్తం బయటకు వచ్చేసింది కదా ఇక చేసేదే ఉంది రిలీఫ్ వచ్చేసింది కదా ఆ రిలీఫ్ వచ్చింది ఇంకెందుకు అనవసరంగా కోపం దాన్ని చింపేసి డస్ట్బిన్లో లో పడేసి నీ పని నువ్వు చూసుకో ఆరోజు అబ్రహాం లింకన్ సెక్రటరీ అయినటువంటి స్టాంటన్ ఓ అద్భుతమైన పాఠాన్ని నేర్చుకున్నాడు కోపంతో రగిలిపోతున్నప్పుడు మనం ఒకవేళ మనిషితో డైరెక్ట్గా కోపాన్ని ప్రదర్శిస్తే దేనికైనా దారితీస్తుంది కానీ ఆ కా కోపాన్ని పేపర్లో పెట్టి రాసేసి ఆ కోపం అంతటినీ పేపర్లో దించేసామంటే జీవితంలో చాలా ప్రశాంతంగా జీవించవచ్చు మనుషులతో సమాధానం కలిగి జీవించవచ్చు కోపతాపాలను జయించవచ్చు అనే గొప్ప లెసన్ స్టాంటన్ నేర్చుకున్నాడు ఈ సహోదరి సహోదరులు ఈ లోకంలో ఉన్నటువంటి ఏడు భయంకరమైనటువంటి పాపాల్లో లేక తప్పులలో ఒకటి కోపం మొదటిది గర్వం రెండోది కోపం బైబుల్ సెలవిస్తుంది కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము నరుని కోపము దేవుని చిత్తమును నెరవేర్చు కోపిష్టి అనేవాడు కోపంతో రగిలిపోయేవాడు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టడిగా జీవించటము సాధ్యము 他那个。